నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బయట ఆహారం తినే వారికి భారీ షాకు, పెద్ద షాక్ అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే కానీ కువైట్ అధికారులు ఇటీవల చేస్తూ ఉన్న తనిఖీలలో చెడిపోయిన, కుళ్ళిపోయిన ఆహార పదార్థాలు, మాంసాన్ని పెద్ద మొత్తంలో స్వాధీనం చేసుకున్నారు. వివరాల్లోకి వెళితే కువైట్ దేశవ్యాప్తంగా ఆహార భద్రతను నిర్ధారించే ప్రయత్నాలలో భాగంగా Public Authority for Food and Nutrition యొక్క క్యాపిటల్ గవర్నరేట్ తనిఖీ విభాగం ముబారికియా సెంటర్ బృందం ఇటీవల స్థానిక బేకరీని సమగ్రంగా తనిఖీ చేసింది. ఈ తనిఖీల సమయంలో బృందం మొత్తం 18 ఉల్లంఘనలు జారీ చేసింది. అలాగే ఈ యొక్క తనిఖీలలో ముబారకియా ఆహార తనిఖీ విభాగం మహమ్మద్ ఆల్ కాందారి గారు నాయకత్వం వహించారు. అలాగే ఇందులో కొంతమంది అధికారులు, ఇన్స్పెక్టర్లు కూడా పాల్గొనడం జరిగింది. ఇన్స్పెక్టర్లు మానవ వినియోగానికి పనికిరాని ఆహారాన్ని కనుగొన్నారు. దాని సహజ లక్షణాలలో గణనీయమైన మార్పులు, రంగు, ఆకృతి మరియు వాసనలో మార్పులు ఉన్నాయని చెప్పేసి, ముఖ్యంగా స్వీట్ల తయారీలో ఉపయోగించిన 3600 చెడిపోయిన గుడ్లను స్వాధీనం చేసుకున్నారు. వాటితో పాటు మొత్తం 680 కేజీల బరువున్న ఇతర చెడిపోయిన పదార్థాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, అదనంగా తనిఖీ బృందం ఆహార నిర్వహణ సిబ్బందికి సంబంధించి 6 ఉల్లంఘనలు జారీ చేసింది. వారికి సంబంధిత అధికారుల నుంచి ఆరోగ్య ధృవీకరణ పత్రాలు లేవు. అలాగే వారికి అంటువ్యాధులు లేవని చెప్పేసి నిర్ధారించే సర్టిఫికెట్లు కూడా లేవని చెప్పేసి, కార్మికులను నియమించుకున్నందుకు యజమాని పైన మరో 6 ఉల్లంఘనలు జారీ చేయబడ్డాయి. గడువు ముగిసిన ఆరోగ్య లైసెన్సుతో ఆ యొక్క బేకరీని నిర్వహించడం, పరిశుభ్రత నిబంధనలు పాటించడంలో విఫలం, ఆరోగ్య సౌకర్యానికి సంబంధించి ఆరోగ్య అవసరాలను పాటించకపోవడం, పని సమయంలో వ్యక్తిగత పరిశుభ్రత పాటించకపోవడంతో ఆ యొక్క యజమాని పైన పలు ఉల్లంఘనలు జారీ చేశామని చెప్పేసి. కాబట్టి బయట ఫుడ్ తింటూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో మీకు నమ్మదగిన రెస్టారెంట్లు మరియు హోటల్లోనే తినడం మంచిదన్నమాట. ఎందుకంటే కానీ కువైట్లో ప్రతి ఐటెం మనం చూసుకుంటే ఫ్రిడ్జ్లో పెడతారన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అది తీసి ఫ్రెష్గా మనకు తయారు చేసిస్తారు, వేడివేడిగా తినేస్తాము. అది దాని యొక్క రుచి కానీ, రంగు కానీ, వాసన కానీ ఏమీ గుర్తించలేమన్నమాట. కాబట్టి బయట తినేవారు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.